Chiru agritech స్వాగతం అండి. మా వీడియోలు చూస్తున్నందుకు ధన్యవాదాలు. అయితే ఇప్పుడు మీరు చూస్తున్న ఈ వరి రకం రైతుకి వరమే అని చెప్పుకోవచ్చునండి. ఎందుకనంటే ఖర్చు తగ్గి దిగుబడి ఎక్కువ వచ్చిందంటే రైతుకి అంతకన్నా కావాల్సింది ఏముందండి. అయితే మీరు చూస్తున్న ఈ వరి రకం వచ్చి KNM పన్నెండు మూడు వందల అరవై ఎనిమిది అండి. రబీలో ఖరీఫ్లో అద్భుతంగా రిజల్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఖరీఫ్ పంట అండి, ఇంకొక ముప్పై రోజులకి కటింగ్ అవుతుందండి. అయితే ఖరీఫ్లో ఇంకా నాజుగ్గా ఇంకా క్లాసుగా ఉంటుందండి ఈ వరి రకం. అయితే ఈ వరి రకాన్ని ఎవరు ఖరీఫ్లో పండించవచ్చు, పలు రాష్ట్రాల్లో ఏ ఏ నెంబర్లు వేస్తారో ఆ నెంబర్లకి బదులుగా ఏ నెంబర్లకి బదులుగా ఈ వరి వెరైటీని సాగు చేయవచ్చునో నేను కొంచెం క్లారిటీ ఇస్తానండి. ఇది పంట కాలము రబీలో ఖరీఫ్లో నూట ముప్పై నుంచి నూట ముప్పై ఐదు రోజులు మాత్రమేనండి. నెంబర్ వన్ ఆర్ఎన్ఆర్ ముప్పై ఒకటి నాలుగు వందల డెబ్బై తొమ్మిది అండి. Number two N L R three triple four nine Nellore Masoor అండి. జేజిఎల్ ఇరవై ఏడు మూడు వందల యాభై ఒకటి, జేజిఎల్ ముప్పై ఎనిమిది నలభై నాలుగు అండి. అదేవిధంగా జేజిఎల్ ముప్పై ఒకటి పద్దెనిమిది పదిహేడు తొంభై మూడు అండి. ఇవి జేజిఎల్ నెంబర్. అదేవిధంగా ఆర్ఎన్ఆర్ ఇరవై ఒకటి మూడు వందల డెబ్బై రెండు అండి. వీటన్నిటికీ బదులుగా ఈ వరి వెరైటీని ఖచ్చితంగా రైతులు ఖరీఫ్లో సాగు చేయవచ్చునండి. ఇవి బియ్యం క్వాలిటీ నేను చెప్పిన నెంబర్లని పోలి ఉంటుందండి, వడ్లు బియ్యం క్వాలిటీ. అయితే నేను చెప్పిన నెంబర్లు అన్నిటి మీద బియ్యం క్వాలిటీ, నీరు కట్టు, కుకింగ్ క్వాలిటీ ఎక్సలెంట్గా పాస్ అయిందండి లాస్ట్ ఇయర్. అయితే మరి కావేరీ చింట్లు, అంకూరు సోనా, జై శ్రీరామ్ చిట్టి పొట్టీలు వేసుకునే వాళ్ళు కూడా దీన్ని వేసుకునవచ్చునండి. అయితే ఈ KNM పన్నెండు మూడు వందల అరవై ఎనిమిదికి ఖరీఫ్లో రైతులు ఇరవై ఐదు రోజుల నాట్లు వేసుకుని వంద కేజీల యూరియా, వంద కేజీల ఫాస్ఫేట్ని మూడు దఫాలుగా ఇచ్చుకుని మంచి స్ట్రోబిన్ గ్రూప్కి చెందిన కెమికల్ స్ప్రే చేసుకున్నట్లయితే దగ్గర దగ్గర నలభై బస్తాలు దిగుబడికి తగ్గదండి. ఖర్చు తగ్గి నలభై బస్తాలు దిగుబడి వచ్చిందంటే రైతుకి ఎట్లేదన్నా ఆదాయం ఉంటుందండి. అట్లా కాదు, మేము బాగా ఖర్చు పెట్టుకుంటాము, న్యూట్రియంట్స్ స్ట్రోబిన్ గ్రూప్కి చెందిన హై క్వాలిటీ మెడిసిన్ స్ప్రే చేసుకుంటాం అనుకునే వాళ్ళకి నలభై ప్లస్ దిగుబడి ఖచ్చితంగా వస్తుందండి. అయితే ఇవి నీరు కట్టు, బియ్యం కుకింగ్ క్వాలిటీ ఎక్సలెంట్గా ఉంటాయండి. ఎవరు భయపడాల్సిన అవసరం లేదండి. మరొక ముఖ్య విషయం ఏమిటంటే రైతులు పచ్చి వడ్లు అమ్ముకోవాల్సిన అవసరం లేదండి. ఇవి డ్రై చేసుకుని మీరు స్టాక్ చేసి అమ్ముకోవచ్చునండి. ఎందుకనంటే ఏ రోజైనా వడ్లు నలిపితే నీరు కట్టుగా ఉంటాయండి. Thank you. జై.